Hi friends, welcome to S D R Ventures and Builders. Friends, మేము ముందుకి మరొక ప్రాపర్టీతో వచ్చేసామండి. ఇది వచ్చేసి మనకి హెచ్ఎండిఏ ప్లాట్స్ అండి. సాయి చైతన్య బృందావనం ఎన్క్లేవ్ వెంచర్లో మనకి త్రీ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి ఇనాంగూడ, అబ్దుల్లాపూర్మెట్. రామోజీ ఫిలిం సిటీకి వచ్చేసి మీకు త్రీ కిలోమీటర్స్ వస్తుంది. అబ్దుల్లాపూర్మెట్కి two and half kilometer distance వస్తుంది. విజయవాడ నేషనల్ హైవేకి వచ్చేసి మీకు ఎగ్జాక్ట్గా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. టూ వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వన్ ఈస్ట్ ఫేసింగ్ అవైలబుల్ ఉందండి. వెస్ట్ వచ్చేసి మీకు టూ టూ హండ్రెడ్ యార్డ్స్లలో అవైలబుల్ ఉంది. ఈస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫోర్ యార్డ్స్లో అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి west facing plots, two hundred yards. అది thirty into sixty dimension two plots వచ్చేసి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ సీసీ రోడ్ అండి. మనకి వెంచర్లో వచ్చేసి thirty, forty, hundred feet C C roads ఉంటాయండి. ఈస్ట్ ప్లాట్ వచ్చేసి మీకు ట్వంటీ సిక్స్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్తో వన్ సెవెంటీ ఫోర్ యార్డ్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రైస్ వచ్చేసి మనం పదహారు వేలు చెప్తున్నాము, నెగోషియబుల్ అవుతుంది price. Seventy percent bank loan కూడా వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలి అనుకుంటే పైన మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, దాన్ని కాంటాక్ట్ అవ్వండి. ఎల్బీ నగర్కి వచ్చేసి మీకు ఎగ్జాక్ట్గా సిక్స్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. Twenty twenty five minutes drive అంతే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి వచ్చేసి. ఇన్వెస్ట్మెంట్కి చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకొక విషయం వచ్చేసి రెడీ టు బిల్డ్ చేసుకోవాలన్నా కొద్దిగా టైం పడుతుంది మీకు, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో చేసుకోవచ్చు. ఇది మన ఇనాంగూడ విలేజ్కి బ్యాక్ సైడ్ వస్తుంది లేఅవుట్ వచ్చేసి. ఇంకొక విషయం మిత్రులారా, టైం పాస్కి అయితే మాకు కాంటాక్ట్ అవ్వకండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే అవ్వండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అండి. Twenty six into sixty dimensions వస్తుంది మనకి. చుట్టుపక్కల గుడ్ లొకాలిటీతోనే ఉంటుంది. పదహారు వేలు గజం చెప్తున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ప్రైస్ అయితే తగ్గుతుంది, ఫిక్స్ ఏం కాదండి. సెవెంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అలాగనే మన వీడియోస్ చూస్తున్న మిత్రులు వచ్చేసి కొద్దిగా అలాగే సపోర్ట్ చేసి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి వీడియో కూడా షేర్ చేసి వాళ్ళకి తీసుకోండి అని చెప్పి మీ ఫ్రెండ్సో మీ కొలీగ్స్కో ఎవరికొకరికి ఇన్ఫామ్ చేయండి మిత్రులారా. Thank you for watching.